Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే గొప్ప శుభవార్త అండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వారికైతే ఇందిరమ్మ పథకం ద్వారా ఒక ఇంటికి వచ్చేసి ఐదు లక్షల రూపాయలనైతే జమ చేయడం అయితే జరుగుతుందండి. సో ఇల్లు నిర్మాణించడానికి వచ్చేసి డబ్బులు అయితే ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే మన పేరు వచ్చిందా రాలేదని చాలామంది ఎలా చెక్ చేసుకోవాలని అడుగుతున్నారండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే మన ఇందిరమ్మ పథకం ద్వారా ఇల్లులు అయితే ఉన్నాయి కాబట్టి ఎంతమందికి అయితే వచ్చింది, దాంతోపాటు మనకైతే డబ్బులు ఎన్ని విడతలుగా అయితే వస్తున్నాయి, మన ఖాతాలో ఏమేమి డాక్యుమెంట్స్ అయితే ఉండాలి అనే విషయాలు చాలామంది అడుగుతున్నారు కాబట్టి, అలాగే మనకైతే పొంగులేటి శ్రీనివాస్ గారు కూడా మనకైతే గొప్ప శుభవార్త చెప్పారు. అప్డేట్ ఏందో మనమైతే ఈరోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా మనమైతే వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ప్రజలైతే ఉన్నారో మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే ఇందిరమ్మ ఇల్లుల పథకం ద్వారా ప్రతి నియోజకవర్గానికి నాలుగు వేల ఐదు వందల ఇల్లులు ఇస్తామని గతంలో ఎలక్షన్ ముందు హామీ అయితే ఇచ్చారు కదా, సో డబుల్ బెడ్రూమ్లు. సో అదే విధంగా వచ్చేసి మన తెలంగాణలో ఇందిరమ్మ పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ప్రతి ఒక్క నియోజకవర్గానికి మూడు వేల ఏడు వందల ఇల్లులు అయితే మొదటిగా కేటాయిస్తారట. కాకపోతే కొన్ని చోట్ల మూడు వేల రెండు వందలు అయితే కేటాయించడం అయితే జరిగింది. సో ఈ డబ్బులు అనేది మనకైతే ఒక ఇల్లు కట్టుకోవడానికి వచ్చేసి ఐదు లక్షల రూపాయలు అనేది మనకైతే మూడు విడతలకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మొదటి విడతగా మన తెలంగాణలోన ఎవరైతే ఇల్లు శాంక్షన్ అవుతుందో వారికైతే లక్ష ఇరవై వేల రూపాయలు అయితే రావడం అయితే జరుగుతుంది. దాని తర్వాత సెకండ్ విడతగా లక్ష ఎనభై వేల రూపాయలు పూర్తి స్థాయిలో అయిపోయిన తర్వాత మనకైతే మిగతా డబ్బులు కూడా మన ఖాతాలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం తరపున అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో చాలామంది ఏమంటున్నారంటే ఒకేసారి ఇచ్చేస్తే బాగుంటుంది, విడతలుగా వారు ఇస్తే మళ్ళీ మధ్యలో డబ్బులు రాకపోతే పనులు అయితే ఆగిపోతున్నాయి అంటున్నారు. కాబట్టి మీ కామెంట్ కూడా వీడియో కింద మీరైతే చేయండి. అలాగే మన తెలంగాణలో ఉన్న ప్రజల కోసం అయితే కాంగ్రెస్ ప్రభుత్వం మంచి నిర్ణయం అయితే తీసుకుందండి. మన సొంత జాగా ఏదైతే ఉందో దానిపైన ఇల్లు అయితే కట్టి కట్టుకోవచ్చు. ఒకవేళ సొంత జాగా లేని వారికి అయితే మన ప్రభుత్వం తరపున ఏదైతే భూములు ఉన్నాయో ప్రభుత్వ భూములు, సో వాటిలో కూడా కొంతవరకు అయితే కేటాయించిన తర్వాత దాని నుంచి కూడా వచ్చేసి మనకైతే ఇల్లు కట్టుకోవడానికి అయితే ఇస్తామని మనకైతే పొంగులేటి శ్రీనివాస్ గారు మనకైతే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికైతే ఇందిరమ్మ పథకం ద్వారా వచ్చేసి ఇల్లు చెక్ చేసుకోవాలనుకుంటే మాత్రం మీరు వచ్చిందా రాలేదంటే మీ మొబైల్ నెంబరు లేదా మీ ఆధార్ కార్డు, దాంతోపాటు మీ రేషన్ కార్డు అయినా, లేదంటే ఇందిరమ్మ పథకం అప్లై చేసుకున్న ఏదైతే నెంబర్ అయితే ఉంటుందో ఐడి నెంబరు, ఈ నాలుగిట్లో ఏది ఉన్నా సరే మీరైతే ఇందిరమ్మ అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో దాంట్లో వెళ్ళి మీరైతే చూసుకోవచ్చండి. ఎలా చూసుకోవాలనే విషయాలు కూడా మన ఒక షార్ట్ వీడియో అయితే ఉంది, దాంట్లో వెళ్ళి మీరైతే చూసేయండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.